Common man voice Nandam. ఈరోజు తిరుమలలో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కార్మికుల పరిస్థితి. కార్మికులు ఒక సంవత్సరం ముందు చాలా పెద్ద ఎత్తున వాళ్ళ జీతాలు పెంచాలని, అదేవిధంగా లడ్డు టోకన్లు, సెలవులు, ఈ విషయాలన్నిటి మీద పోరాటం చేశారు. వాళ్ళకి కనీస వేతనం ఆ రోజు 9,001 రూపాయి ఇస్తా ఉన్నారు. ఈ రోజు కూడా పరిస్థితి ఏం పెద్దగా మెరుగుపడలేదు. గత 2 నెలలకు ముందుకు మాత్రమే 12,000 లెక్కన ఇస్తూ వస్తున్నారు. గత ఈ సంవత్సర కాలంగా కొత్త కాంట్రాక్టర్ మారినప్పటి నుండి కూడా జీతాలు మాత్రం సరిగా రావడం లేదు. ప్రతి నెల నెల కాదు, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఇస్తూ వస్తా ఉన్నారు. ఇప్పుడు మరింత ఇదే కొనసాగుతా వస్తే ఇబ్బంది. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వంలో వెళ్ళి వాళ్ళ సమస్యలన్నీ చెప్పుకున్నారు, అయినా కానీ వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో మారుతుంది పరిస్థితి అని చెప్పి ఆశించారు. కాబట్టి అధికారులకు పోయి మళ్ళీ చెప్పుకుంటే కూడా వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు. ఇది బయట ప్రపంచానికి తెలిస్తే తప్పితే సమస్య పరిష్కారం అనే అవ్వదనే భావంతో వారు కార్మికులంతా నిరసన తెలియజేయడం కనబడుతుంది. కాబట్టి అక్కడ మొత్తం కూడా గుంపుగా నిలబడి ఉంటే కూడా వాళ్ళని చల్లాచారు చేయడానికి అక్కడ ఉండే ఆఫీసర్లు రండి మాట్లాడదాం పడదాం అని చెప్పేసి కాలయాపన చేస్తూ వస్తున్నారు. ప్రతి నెల కూడా ఇట్లా చేస్తున్నారు. ఇప్పుడు 3 నెలలు అయిపోయింది జీతం వచ్చి, కాబట్టి ఇంకా ఆగేది లేదు అని చెప్పేసి చాలా సీరియస్గా అక్కడ కార్మికులందరూ కూడా నిరసన తెలియజేస్తూ అధికారులని కలుస్తూ వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకొని వెంటనే వీళ్ళ జీతాల విషయం కనీస వేతనం ఇవ్వడం, అదేవిధంగా వాళ్ళకి నెల నెల 30వ తేదీ 1వ తేదీ లోపల జీతం బ్యాంకులో పడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళ మాటల్లోనే విందాం. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. కాబట్టి ప్రజలారా, మీరు కూడా వాళ్ళ యొక్క పోరాటాన్ని మద్దతు ఇచ్చి మనం మామూలుగా దేవుణ్ణి దేవదేవుడుగా కొలుస్తూ మనం మన కష్టమంతా ఎత్తుకొని పోయి ఉండిల్లో వేస్తూ ఉంటాము. అయితే కష్టపడే వాళ్ళకి ఆ ఉండి డబ్బులు ఇవ్వడానికి కూడా వాళ్ళకి కష్టమైతే ఎట్లా? వాళ్ళకి ఉచితంగా వచ్చే డబ్బులే కాబట్టి దాన్ని కూడా కార్మికులు కష్టపడే వాళ్ళకి ఇవ్వకుండా వేరే వాటికి, కాంట్రాక్టర్లకి, లేకపోతే ఎక్కడెక్కడో దేవాలయాలు కట్టడానికి, దారాదత్తం చేయడానికి మాత్రం డబ్బులు ఉంటుందే కానీ కష్టపడే కూలోళ్ళకి, పనిచేసే చిన్న చిన్న ఉద్యోగులకి జీతం ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి అందరికీ షేర్ చేయాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున కోరుతున్నాను. నేరుగా చూద్దాం వాళ్ళ మాటలు.
All India Institute of Self Government ఈ కాంట్రాక్ట్ మారి 1 ఇయర్ అవుతుంది. ఇంతవరకు 1 ఇయర్ పైనే అవుతుంది. ఇంతవరకు ఒక నెల కూడా శాలరీ పడలేదు. కరెక్ట్గా 30 తారీఖు అంటే 30 తారీఖు 1వ తారీఖు వేస్తారు. వేరే కాంట్రాక్ట్ ఉన్నా ఏదున్నా. ఈ కాంట్రాక్ట్ వచ్చినప్పుడు ఇప్పుడు 15 కానీ 20 సంవత్సరం, ఇప్పుడు 20 తారీఖు కానీ ఇంతవరకు శాలరీ పడలే. ఇప్పుడు 3 మంత్స్ అవుతుంది. లాస్ట్ మంత్ 2 మంత్స్ తర్వాతే పడింది, అంతకుముందు 2 మంత్స్ తర్వాతే పడింది. ఇప్పుడు 3 నెలలు అవుతుంది, ఇంతవరకు శాలరీ పడలేదు.
All India Institute of Self Government. ఏ అధికారి అడిగినా మేము చూస్తాం బాబు, మాట్లాడతాం బాబు అంటారు. కానీ ఇంతవరకు ఎవరు మాట్లాడిన కానీ మా గురించి పట్టించుకునిందే లేదు. పని అయితే ఎవరైనా చేపించుకుంటారు, అది చేయండి ఇది చేయండి అని ప్రతి ఇప్పుడు ఒకరు చేసే ముగ్గురు చేసే పని ఒకరి దగ్గర చేపిస్తారు. కానీ మాకు శాలరీ పడలేదంటే మాత్రం ఎవరు పట్టించుకోరు. ఏదైనా సరే సరే అంటారు. అసలు శాలరీ అంటే మీరు శాలరీ కాదు, మీరు వర్క్ చేయండి బాబు, ఏదైనా ఉంటే మళ్ళీ తర్వాత మాట్లాడదాం అంటారు. ఫస్ట్ పని చేయాలి. ఇప్పుడు మేము పని చేయదు ఎందుకోసం? మా పట్టుకుట్టు కోసం. మేము కూడా బ్రతకాలి కదా. ఇప్పుడు 3 నెలలు 4 నెలలు అవుతున్నాయి, జీతాలు పడకపోతే మేమేం చేయాలి? ఇప్పుడు అన్నదానం PSC 2, PSC 4, Padmavati పాయింట్లు, వైకుంఠం 1, వైకుంఠం 2 దాదాపు 524 మంది పనిచేస్తున్నాం. మాకు ఇంతవరకు శాలరీ గట్టిగా పడడం లేదు. మేమేం చేయాలి? ఇప్పుడు 2 మంత్స్ అయిపోయింది, థర్డ్ మంత్ మూడో నెల జరుగుతూ ఉంది.
20 సార్ మాకు 3 నెలలు అవుతుంది. సంఘాలు ఎట్ట కట్టుకోవాలా, బాడీలు ఎట్ట కట్టుకోవాలా, ఎంతమంది బాధపడుతున్నారు. ఊర్లో అయితే అందరూ మమ్మల్ని తిడుతున్నారు. ఏ ఉద్యోగం ఆ ఉద్యోగం చేయకుండా ఉంటే ఇంటికి వచ్చేయండి మీరు, ఏ ఇంత చదువుతున్నా మీకు డబ్బు లేదా అట్లా అరుస్తున్నారు ఊర్లో. మాకెంత బాధ ఉన్నాయంటే మేము అటు పెట్టాము. అది ఇది చెవులో కమ్ములు ఎత్తి పెడేస్తే సంఘాలు కడతాం మేము. మేము ఎంత బాధపడతాం మేము. ఎంతమంది ఒకరా ఇద్దరు 520 మంది ఉన్నాం మేము. ఎంత బాధపడుతున్నాం సార్ మేమైతే. ఒక నెల సర్ది చెప్పుకోవాలి, ఇల్లు బాడీలకు ఎట్లా చెప్పుకోవాలి, సర్ది చెప్పుకోవాలి మేము బాడీలు లేకుండా ఎట్లా నేను చేసేది ఎందుకు? కడుపు జరుపుకునేంటే ఏం బతకాలి మేము? మేమేదో తక్కువ జీతం బతుకు చేసుకునే వాళ్ళము. మేమేదో కడుపు చేసుకొని బతుకునే మాకు ఆ జీతం కూడా లేకుంటే ఏం తినాలా?
సార్, నేను అన్నదానం అన్నప్రసాద కేంద్రంలో పనిచేస్తున్నాను సార్. 16 సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. ఈ 1 ఇయర్ నుంచి మాకు జీతాలే సరిగా పడడం లేదు. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 100 సార్లు అంటే 100 సార్లకు పైగా మేము ఆఫీసుల చుట్టూ తిరిగాం, వాళ్ళు ఏం పట్టించుకోలేదు. అసలు కరుణాకర్ రెడ్డి కానీ మా క్యాంటీన్ ఆఫీసర్లు కానీ ఎవరు ఏం పట్టించుకోలేదు. వాళ్ళ కాళ్ళ పైన పడినా మాకేం పట్టించుకోలేదు సార్.
ఇస్తాము, చూస్తాం, ఇస్తాం, చూస్తాం.
మమ్మల్ని కొంతమందికి మాత్రమే మేలు చేశారు, కొంతమందిని అట్లే వదిలేశారు. వాళ్ళతో పాటుగా మమ్మల్ని కూడా కలిపేయండి అంటే వాళ్ళు పట్టించుకోవడం లేదు.
వాళ్ళకన్నా ముందు వచ్చినాం.
చంద్రబాబు నాయుడు సార్ కానీ పవన్ కళ్యాణ్ సార్ కానీ మా బాధలను పట్టించుకునే అసలు మాకు చెప్పుకునే దారి కూడా లేకుండా మేము ఇన్నాళ్ళు బాధలు పడ్డాము. ఇప్పుడేదో ఈ ప్రభుత్వం మారింది అనుకుంటే ఇప్పుడు కూడా అదే పరిస్థితి సార్. వాళ్ళే చూడాలి, మా బాధలు వాళ్ళే ఇది చేయాలి సార్.
లో ఉన్నాము, డ్యూటీ చేస్తున్నాము. రెండు పార్టీలు ఉన్నాయి, ఒకటి కార్పొరేషను, ఒకటి మామూలు కాంట్రాక్ట్ వాళ్ళు. మేము 14-15 సంవత్సరాలుగా చేస్తున్నాము. మమ్మల్ని 14వ సంవత్సరంలో ఏదో మంచి చేస్తామని చెప్పారు, కానీ దాన్ని అమలుపరచలేదు. ఎందుకంటే జీవో 114లో చేస్తానని చెప్పారు, కానీ అది చేయలేదు. ఎందుకంటే మిమ్మల్ని తొక్కేస్తా ఉన్నారు. కార్పొరేషన్ వాళ్ళు పని చేయకపోయినా కానీ మేము మూడేసి పనులు చేస్తాము, కానీ అన్నదానాలు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు. కానీ ఎందుకంటే మేము చేస్తున్నాము, దేవస్థానంలో చేస్తున్నాం కాబట్టి, దేవుడు దగ్గర చేస్తున్నాం కాబట్టి మంచి జరుగుతుందన్న ఆలోచనతో మేము చేస్తున్నాము.
దయచేసి మాకు మంచి చేస్తారని ఇప్పుడు కానీ అనుకుంటున్నాం మేము. ఎందుకంటే మమ్మల్ని కార్పొరేషన్ చేస్తానని ఈవో గారు, మా సిఓ గారు చెప్పుకొచ్చారు. మేము ఒక సంవత్సరం ధర్నా చేశాము, కానీ అక్కడి నుంచి తీసుకొచ్చేసారు మమ్మల్ని. మంచి చేస్తామని, మీకు లడ్డు కార్డు ఇస్తాము, ఆపులు ఇస్తాము, దర్శనం టోకెన్ ఇస్తాము ఇన్ని చెప్పి తీసుకొచ్చారు. కానీ మాకు ఏది చేయలేదు. ఒక ఆపు మాత్రం ఇచ్చారు, లడ్డు కార్డు దర్శనం కార్డు ఏది లేదు. జీతాలు అయితే పెంచలేదు, 3,000 పెంచారు. మాకు 12,000 జీతం ఏం సరిపోతుంది? మా పిల్లల్ని పెద్దల్ని సాకాలంటే ఎట్లా? ఇంట్లో ముసలాళ్ళకి మాత్రలు తెచ్చేయాలి, ఎవరిస్తారు ఆ జీతం?
9,000 సార్, 9,000 ఇచ్చారు. ఇన్నాళ్ళు 9,000 ఇచ్చారు, 2 నెలలుగా 12,000 ఇచ్చారు.
9,000 మొన్నటిదాకా ఇచ్చారు, 2 నెలలుగా 12,000 ఇస్తున్నారు. 2 నెలలుగా 12,000 ఇస్తున్నారు. అంతకుముందు 9,001 రూపాయి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అది కానీ లేదు, 12,000 వస్తుంది. అది కానీ ఇప్పుడు 3 నెలలుగా లేదు. మేము ఎలాగా బతకాలి? అది మేము అడిగేది ఇప్పుడు ఈవో గారికి.